Good evening friends, welcome back to the channel. So present night అవుతుంది, తినే టైం ఇది. బట్ ఇప్పుడే మెసేజ్లు వస్తున్నాయి అప్రూవ్ అవుతుందన్న అని. సో అప్రూవ్ అవుతుంది అని cpget ఎవరైతే సర్టిఫికేషన్ రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వాళ్ళకి సంబంధించి అప్రూవ్ అవుతున్నాయంట. సో నేను అది స్క్రీన్ మీద కూడా డిస్ప్లే చేస్తా. అప్రూవ్ అయింది అంటే ప్రాబ్లం ఏం లేదు, బట్ అప్రూవ్ కాకపోతేనే ప్రాబ్లం. సో టైం ఉంది, ఎల్లుండి వెబ్ ఆప్షన్స్ ఉన్నాయి. ఎల్లుండి వెబ్ ఆప్షన్స్ ఉంది కాబట్టి ఇప్పుడు వెయిట్ చేయండి. ఈరోజు నైట్ కొంతమంది అప్రూవ్ అయినాయి ఆల్రెడీ. ఏదైనా సర్టిఫికేట్ రిజెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. సో అప్రూవ్ అయ్యేంత వరకు, అప్రూవ్ అయింది అంటే నో ప్రాబ్లం ఇక. బట్ అప్రూవ్ కాకపోతే ఏదైనా సర్టిఫికేట్ రిజెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. అది రిజెక్ట్ అయితే మళ్ళీ రీఅప్లోడ్ చేసి సబ్మిట్ చేస్తే అప్రూవ్ అవుతుంది. అండ్ ఎవరెవరైతే అప్రూవ్ అయిందో సో అయిపోయింది ఇక, ఎల్లుండి లేదు ఏం లేదు, పని అయిపోయింది అండి. అప్రూవ్ అయిన వాళ్ళు ఎల్లుండి వెబ్ ఆప్షన్స్ పెట్టుకోరు. వెబ్ ఆప్షన్స్ లింక్ అనేది సేమ్ జనరేట్ అవుతుంది. అది మధ్యాహ్నమో ఈవినింగో ఎప్పుడో ఒకసారి ఇస్తారు ఎల్లుండి. ఆ లింక్ ఇచ్చినప్పుడు అందులో లాగిన్ అయ్యి వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటే అయిపోతుంది. అండ్ ఎవరెవరైతే ఇంటిగ్రేటెడ్ కోర్సెస్ వాళ్ళు సర్టిఫికేట్ లింక్ సబ్మిట్ చేయలేదో చేసేయండి. ఇప్పుడు నైట్ 12 సైట్ క్లోజ్ అయ్యే ఛాన్స్ ఉంది. ఈరోజు లాస్ట్ డేట్ కాబట్టి సర్టిఫికేట్లు అప్లోడ్ చేసి నెక్స్ట్ అప్రూవ్ అయ్యేంత వరకు వెయిట్ చేయండి. వన్స్ అప్రూవ్ అయింది అంటే ఏం కాదు ఇక. అండ్ ఎవరైతే డిగ్రీ కంప్లీట్ అయ్యి పీజీ కోసం రాసారో మన రిజల్ట్స్ ఇంకా రాలేదు. ఇంటిగ్రేటెడ్ కోర్సెస్ వాళ్ళు రిజల్ట్స్ వచ్చినాయి, వాళ్ళకి సర్టిఫికేషన్ వెరిఫికేషన్ ఈ రోజే లాస్ట్ డేట్, నిన్న ఈ రోజు 2 డేస్, ఎల్లుండి వెబ్ ఆప్షన్స్ ఉన్నాయి వాళ్ళకి. సో అదే అన్నట్టు. అండ్ ఇంటిగ్రేటెడ్ కోర్సెస్ వాళ్ళకి రేపు కూడా అప్రూవ్ అవుతుంది. ఎల్లుండి వెబ్ ఆప్షన్స్ కాబట్టి ఈరోజు అయినాయి కొంతమందికి, రేపు కూడా అవుతాయి కొంతమందికి, అందరికీ అవుతాయి రేపు నైట్ వరకు. సో చెక్ చేస్తూ ఉండండి, ఓకేనా? సో అది అన్నట్టు అప్డేట్ ఏం లేదు ఇక, ఎందుకంటే అప్రూవ్ అవుతున్నాయి కాబట్టి టెన్షన్ ఏం లేదు. చాలామంది పొద్దున నిన్న నైటు ఈరోజు పొద్దున మొత్తం అన్న అది అప్లోడ్ అవుతలే అప్లోడ్ అవుతలే, సబ్మిట్ చేస్తే ఎర్రర్ వస్తుంది అన్నారు. బట్ ప్రస్తుతానికైతే ఎర్రర్ ఏం వస్తలేదు. సబ్మిట్ చేసిర్రు అండ్ వన్ డేలోనే అదేంది అప్రూవ్ కూడా అయిపోయినాయి. So there is no problem, ఓకేనా? అంతే మరి. సో తిన్నరా మరి అందరూ, తిన్నారా లేదా తెలియదు. నేనైతే ఇప్పుడే తింటున్నా, తినుకుంటేనే రికార్డ్ చేస్తున్నా. టైం ఫోన్లో ఛార్జింగ్ పెట్టి మరి ఈ వాట్సాప్లో రిప్లై ఇచ్చుడు, ఇన్స్టాగ్రామ్లో రిప్లై ఇచ్చుడు అలవాటు అయిపోయింది నాకు ఈ cpget start అయినప్పటి నుంచి. అది అన్నట్టు. ఎనీవేస్ అందరికీ ఆల్ the best. మంచిగా వెబ్ ఆప్షన్స్ పెట్టుకోరు ఎల్లుండి. ఆ ఇంటిగ్రేటెడ్ కోర్సెస్కి ఉండేటి ఒక యూనివర్సిటీ రెండు యూనివర్సిటీలు ఉంటాయి అంతే. అవే పెట్టి సబ్మిట్ చేయరు, మీ లక్ ఉంటే సరే వస్తుంది సీటు. అండ్ రిమైనింగ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెయిట్ చేయండి. డిగ్రీ అయిపోయినాక పీజీ రిజల్ట్స్ ఇంకా రాలే. సో అది ఎనీవేస్ ఉంటా మరి, తినాలి పడుకోవాలి, ఇంకో వీడియో అప్లోడ్ చేయాలి, వేరే వీడియో ఉంది రేపటికి. అది the matter. Good night to each and every one.